ఏం చెప్పారో కరెక్ట్గా అట్లనే దాడి చేస్తున్నారు దారుణంగా. అంటే ఒక టీం పెట్టుకొని ఆర్గనైజ్ చేసి రావడము, వాళ్ళు టార్గెట్ చేసిన వ్యక్తులు ఎక్కడ కనపడితే ఆడ దిగడము, కొట్టడము. ఈరోజు పెట్రోల్ పోసి అసలు లక్కీగా గ్రామస్తులు రాకపోతే రాముని చంపేవాళ్ళు. ఇప్పుడు బాధ అంతా ఏంటంటే నిన్న జరిగిన టీమే కాక ఒక్క నిమిషం ఉన్నా, నిన్న సేమ్ టీం ఏదైతే ఉందో వాళ్ళు ఇంకా నలుగురు కలిసి ముఖ్యమైన లీడర్లు కలిసి చేస్తున్నారు.
వాళ్ళు ఉండేది రోంతమందే సార్, దోపిడీదారుల మాదిరి.
అంటే ఇదేదో అనామకంగా సడన్గా జరిగింది కాదు, ఉద్దేశంగా టార్గెట్ పెట్టుకొని జరిగిన విషయం. రేపు ఎల్లుండి కూడా ఇదే పరిస్థితి ఖచ్చితంగా కొనసాగుతాయి. ఇది లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేకుండా పోతా ఉంది. తప్పు చేసిన వాళ్ళ మీదనే వెంటనే అరెస్ట్ చేయాలా, చర్యలు తీసుకోవాలా, ఎలక్షన్ సజావుగా జరగాల. మళ్ళీ ఈ టీం అంతా ముఠా ఏదైతే ఉందో ఇంకో కొత్త ముఠ తయారై ఇది లోపలికి పోతాను ఇంకొకటి రాకుండా కఠినంగా చర్యలు ఉంటే పీస్ఫుల్గా ఎలక్షన్ జరుగుతుంది. కాబట్టి పీస్ఫుల్గా జరిపిస్తే మీకు మంచి పేరు వస్తుంది.
పొద్దున ఎస్పీ గారికి కూడా అదే చెప్పింది మేము.
చిత్తపూర్లో వాళ్ళని అరెస్ట్ చేసింటే ఈరోజు జరిగిండేది కాదు కదా. ఎందుకు అరెస్ట్ చేయడం లే? వాళ్ళేం టౌన్లో యథేచ్ఛగా కార్లలో పెట్రోల్ బాటిల్ పెట్టుకున్నారు, ఇనపరాడ్లు పెట్టుకున్నారు, సుత్తులు పెట్టుకున్నారు. ఏమంత ఫెసిలిటేట్ చేస్తారు? మేము ఏం అంటే మేము మీతో చేయాలన్నా వాళ్ళతో చేయాలన్నా ఎలక్షన్?
మాకు కూడా అర్థం కావడంలా. మీరు క్లారిటీ ఇస్తే మీతో చేయాలా వాళ్ళతో చేయాలి ఎలక్షన్? ఏంది ఇది? అంటే మేమేం తప్పు చేసినా, మా కార్యకర్తలు మా నాయకులు ఏం తప్పు చేసినారు, ఎందుకు ఈ మాదిరి దాడులకు గురి చేస్తున్నారు? నిన్న ఇండిపెండెంట్ క్యాండిడేట్ చంటిని కొట్టిన వాళ్ళు అయితేనేమి, ఇవాళ రామును ఎమ్మెల్సీ రవిని కొట్టిన వాళ్ళు అయితేనేమి, బండ్లు పోతుంటే సడన్గా బండ్లు అడ్డం పెట్టడం, రావడం, సుత్తులతో అద్దాలు బాలు కొట్టడం, పెట్రోల్ పోయడం, మనుషులను దించడం, బండరాళ్లతో రాళ్లతో కొట్టడం, ఏం సార్ ఇది? ఆడిపోతా ఉన్నాం మనము. పులివెందులను ఏం చేయాలనుకుంటున్నారు సార్? దయచేసి పులివెందులను నాశనం చేయకండి మీరు. మీకు ఏదైనా ఒకవేళ ఫేవరెటిజం ఉంటే కన్నా మరి ఇంత ఘోరంగా ఉండకూడదు సార్, ఇంత అన్యాయంగా ఉండకూడదు. ఈ ఊరు నాశనం అవుతుంది, బాగుంది ఊరు, ఇది బంగారం లాంటి ఊరు మా ఊరు, నాశనం చేసేస్తాంటారు మీరందరూ. ప్రొటెక్ట్ చేయండి సార్ లా అండ్ ఆర్డర్. నువ్వు దేనికి ఉండేది మీరంతా? నిన్న రాత్రి కొట్టినారు, యథేచ్ఛగా తిరుగుతున్నారు వాళ్ళు. ఏం చేస్తాం మనము?
కార్లు కూడా కాల్చినారు.
కనీసం మనం we are least bothered, ఎవరు పట్టించుకోవడంలా మీరు. రాత్రి అంత ఘోరమైన దాడి జరిగితే అతను ఒకసారి అతని బాడీ చూసినారు, ఎన్ని దెబ్బలు ఉన్నాయో?
వాళ్ళిద్దరిని ఎన్నికి జరుపు, వాళ్ళిద్దరిని ఎన్నికి జరుపు.
150 దెబ్బలు ఉంటాయి, తక్కువ ఉండవు సురేష్ బాడీ మీద. అతన్ని కనీసం కొట్టిన వాళ్ళని ఇప్పటిదాకా మీరు అరెస్ట్ చేయలేరు. ఈరోజు సేమ్ ఇన్సిడెంట్, ఇప్పటికైనా అరెస్ట్ చేస్తారా చేయరా సార్?
సార్, 100కి 100 రూపాయలు అయితే న్యాయమైతే చేస్తాం. పులివెందులను గతంలో ఏ రకంగా ఉందో అంతకన్నా రెట్టింపు స్థాయిలోనే శాంతి భద్రతలు కానీ దాన్నంతా బ్రహ్మాండంగా.
ఏం మాట్లాడుతున్నారు సార్? కాదు కాదు, ఏ కాదు కాదు, what are you trying to tell?
నిమిషం
మాట్లాడండి అన్న.
No no, this not the visit. కాదు కాదు కాదు, మేము ఇక్కడికి వచ్చినప్పుడు మీరు మాట్లాడింది గత కాదు కాదు కాదు, మీరు
చెప్పండి, చెప్పండి. కాదు కాదు కాదు
సతీష్ అన్న,
మాట్లాడండి టోన్ what. ఇప్పుడు you are here to protect the law and order.
కాదు కాదు. Whatever we meet, but what I'm telling, మీరు no,
You are here to save the voiceless. No no, but what you are telling is గతము గితము.
you are misunderstanding my words. No, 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 నేను చెప్తున్నా, మీరు వినండి, మీరు వినండి.
ఏ రాజకీయం మాట్లాడుతున్నారా మీరు? ఏ మీ డ్యూటీ ఇది.
లేదు, మా డ్యూటీని మేము చెప్తున్నాము, దాన్నంతా అన్నీ కాపాడుతున్నామండి.
ఇక్కడ ప్రాణాలు మానాలు ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
దాంట్లో మీరు మాట్లాడవద్దు.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
దాన్నంతా మీరు ఇస్తాననేదా ఇదని మీరు ఊహించుకుంటే తప్పదండి.
మీరు వినండి అన్న, వినండి.
ఏది ఎట్లా మీరు ఇప్పుడు అనేది ఏంటంటే గతము కాదు కాదు, what ఇప్పుడు ఈ రోజు డిఎస్పీ, ఈ రోజు అండి మీరు, గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు DSP.
మీరు మాట్లాడేది, మీరు ఈ రకంగా మాట్లాడితే తప్పదండి. మీరు ప్రతి ఒక్కటి కాదు, మీరు చెప్పిందాక మా వర్డ్స్ ఇక్కడ వినండి, ఇక్కడ వినండి. మీరు కూడా లేదా ఇక్కడ వినండి. మీరు ఇట్లా మాట్లాడొద్దు మీరు. నేను చెప్తున్నా, మీరు ఏమి మీరు పులివెందుల ఏమైందని చెప్పి మాట్లాడుతున్నారండి.
Today it is your duty to protect the law and order here, but you are talking about something. నిన్న మన గురించి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు?
మీరు ఏదో మాట్లాడుతున్నారు ఇక్కడే. మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లే.
ఏం మాట్లాడుతున్నాను నేను?
సార్ సార్ ఉండలేండి
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం లే.
కాదు కాదు కాదు, ఏం రాజకీయం
సార్.
You are not a
sir
ఏమన్నా ఇది?
complaint.
Sir sir ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం sir, ఒక్క నిమిషం
MP has given complaint అండి. You are not మీరు మాతో గలాట పెట్టుకోవడానికి
ఎట్లా ఏ
సార్, ఒక్క నిమిషం
వచ్చారా?
గలాట కాదండి మీరు మాట్లాడేది.
మరి అంతా నేను చెప్తున్నాను,
ఏ కాదు కాదు, అది హ్యావింగ్ ఏ
సార్, ఒక్క నిమిషం
శాంతి భద్రతలు బాగున్నాయి అంటున్నాము.
డిబేట్
సార్, ఒక్క నిమిషం.
శాంతి భద్రతలు ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా ఉన్నాయని
అంటే తలకాయలు పాలు కొడితే
అంటే ఈరోజు తలకాయ బాలు
చెప్తున్నాము. దాన్నంతా yes, we are
శాంతి
ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో కంటెంట్ ఆఫ్ the FIR ప్రకారం, కంప్లైంట్ ప్రకారం ఆ ప్రతి ఒక్క సెక్షన్ అప్లై చేస్తున్నాం.
మళ్ళీ ఈరోజు ఎందుకు జరిగింది సార్? మళ్ళీ ఈరోజు ఎందుకు జరిగింది? ఈరోజు ఎందుకు జరిగింది?
దాన్నంతా మీరు గలాట పడద్దండి, నేను చెప్తాను, ప్రతి ఒక్కటి చెప్తాను.
లే నిన్న చేసింది మీరు యాక్షన్ తీసుకుంటే ఈరోజు జరిగేదా?
కాదు కాదు, మీరు జనాలందరినీ కాదు
అదే వ్యక్తులు, అదే గ్రూపు, మళ్ళీ ఇంకా
మీ
కాదు కాదు కాదు, మీరు ఇటు
కొంతమంది యాడ్ అయ్యి
సార్ సార్ మా
మాట్లాడద్దండి. ఎంపీ గారు కంప్లైంట్ ఇచ్చారు.
అలా అందరూ
బాధల్లా
ఎంపీ గారు I have answer to.
మాట్లాడుతున్నాం. Even I'm part of that complaint.
మీరు మాట్లాడొద్దండి.
No, even I'm part of that
Okay, whatever may be
sir sir
complaint.
అండి.
sir ఒకసారి వినండి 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 సార్.
దాన్నంతా మీరు ఎంపీ గారితో మాట్లాడుతున్నారు, ఎంపీ గారు మాట్లాడుతున్నారు. I have answer that person.
మా
అంతేగాని గౌరవంగా మీరు ఇచ్చేస్తాం. దాన్ని
బాధల్లా నిన్న జరిగిన
మీరు
మీరు గలాట పడుతూ మాట్లాడితే నేనేం చెప్పాలా?
తర్వాత మళ్ళీ ఈరోజు మీరు
గలాట కాదండి, చెప్పేది రండి.
తప్పు సార్ మీది.
మీరు మాట్లాడే మీరు no, I'm very sorry the way you are replying.
Sir, sir, I'm very sorry. మీరు ఇట్లా మాట్లాడడం కాదు, లేదు లేదు లేదు, తప్పు.
No, we are all very respectable persons with with total knowledge about law.
ఇది సిస్టమ్, ఒక సిస్టమ్ ఇది.
No, we are not amateurs.
Yes, I know. మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు మీరు చెప్పాల్సిన అవసరం లేదు.
No, we are very seasoned politics. No, having lot of experience in this field.
Yes, I am also seasoned police officer. No, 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 I am also seasoned police, 29 years of service.
sir, మీరు చెప్పండి. మీరు DSP గారు, DSP గారు మీరు చెప్పండి.
Yes,
Yes sir.
మీరు మాట్లాడండి,
DSP గారు వదిలేయండి, వదిలేయండి,
I have completed. తప్పన్నా
మీరు చెప్పండి,
వదిలేయండి, వదిలేయండి.
సార్, నేను చెప్తున్నాను సార్.
సార్,
మీరు చెప్పండి.
సారీ సార్, మీరు అట్లా మాట్లాడకూడదు సార్.
నిన్న జరిగినప్పుడు మీరు చర్యలు
సార్
అంటే వాస్తవం ఆయన చెప్తున్నారు, అది ఆయన కూడా
తీసుకుంటే అంటే సతీష్ అన్నకి మీ మీద పర్సనల్ గా కోపం ఏం లేదు.
అది కాదు
మా కార్యకర్తలు తలకాయలు పగలగొడతా అంటే, మా మండల స్థాయి నాయకులు తలకాయలు పగులుతా అంటే మీరు పట్టించుకోకపోతే మేము ఇట్లే మాట్లాడాల్సి వస్తుంది.
సార్, సార్ మేము కేసు కట్టాము, అరెస్ట్ కూడా చేస్తాము
కాదు సార్, నేను చెప్పేది అండి,
ఆయన రొంత
మీరు
నేను
ఆవేశపడినాడు అంతే.
కాక ఇంకెవరు చేస్తారు సార్?
మీతో కాదు కాదు ఒకటి
sir.
ఈ పని అంతా మీరే చేసేది.
సార్, నేను మీతో ఒక నిమిషం, నేను మీతో ఒక రకం గట్టిగా మాట్లాడతాను, మీరు ఇంత బాధపడతాంటారే.
Sir
నిన్న దాడి, ఈ రోజు దాడి, అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని నిమిషం నిమిషం మేమంతా తిరిగి ఒకవైపు మేము రియాక్ట్ అయితే మీ దగ్గర నుంచి దాడి వస్తుందని చెప్పి
ఈరోజు గ్రామస్తులు రాకపోతే అవుట్
sir,
దాడ చంపేసిండ్రు.
అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని రోజు తిరుగుతూ ఉంటే
no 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 sir, నేను బాధపడేది ఏంటంటే పులివెందల్ని సార్ చెప్పండి సార్, థ్రెట్ ఉందనో లేకపోతే ఇంకోటి ఏముందో చెప్పి ఒక మాట చెప్పి ఉండి ఉంటే మేము ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు
ఒకటి
సార్.
కానిస్టేబుల్ పంపించే వాళ్ళం కదా
ఒక నిమిషం, ఆయనకు థ్రెట్ ఉందని సాక్షాత్తు హైకోర్టు చెప్పింది సార్. రాముకు థ్రెట్ ఉంది, గన్మెన్లు ప్రొవైడ్ చేయమని చెప్పి హైకోర్టే చెప్పింది, మీరు ప్రొవైడ్ చేయలే. మీరు అపీల్కి పోతే హానరబుల్ హైకోర్టు మళ్ళీ డిస్మిస్ చేసింది మీ అపీల్ను. అయినా మీరు గన్మెన్లను ప్రొవైడ్ చేయడంలా ఏమంతా అంటే ఆయన మనిషి ఉండకూడదు ఆ భూమి మీద? రాము అనేవాడు, సురేష్ అనేవాడు, రాము అనేవాడు, అమరేష్ అనేవాడు, ఎమ్మెల్సీ ఉండకూడదు కాదు sir.
సార్. కోర్టు విషయాలు మనం మాట్లాడకూడదు ప్లీజ్ సార్. ఇక్కడ ఎందుకు మీరు ఎందుకు sir court sir sir
Honourable high court orders contempt ఉన్నప్పుడు
అందుకు అదే
sir sir
హానరబుల్ హైకోర్టు ఆర్డర్స్ మీరు అమలు చేయడం లేదు
కాకుండా ఇప్పుడు దెబ్బలు తిన్న వాళ్ళు ఎవరు కూడా క్రిమినల్ చరిత్ర ఉన్న వాళ్ళు కాదు అసలు.
అదే అదే సార్, నేను అనేది ఒకటి మీకు రిక్వెస్ట్ ఏంటంటే మనం కోర్టు విషయాలు మనకు వద్దు సార్.
సార్.
ఇక్కడ ఒక అర్జీ చేస్తారు, అర్జీ చేయాలి కరెక్ట్గా కార్యక్రమం 100కి 100 రూపాయలు చేస్తాం సార్.
ఏ విషయాలు వద్దు, మీరు రెండు విషయాలు కరెక్ట్గా చెప్పండి. అరెస్ట్ చేస్తామని చెప్పండి.
దాంట్లో ఏముంది, తప్పు చేసిన వాళ్ళకి
రెండు, election free and fair conduct చేయాల్సిందే. ఈ మాదిరి ప్రాక్టీసెస్ రిపీట్ అయినాయంటే సార్ మా సంయమనం, మా బలహీనతని దయచేసి అనుకోవద్దండి, మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాం.
సార్. సార్ సార్ అట్లా తప్పు సార్, అట్లా అనద్దు. మీరు మంచివారి, దాంట్లో డౌట్ ఏం లేదు. కాకపోతే బలహీనత అనే పదం చాలా దెబ్బతిన్నాం సార్.
మా బలహీనత అండి, మమ్మల్ని బలహీనంగా చూస్తున్నారు అంతే.
సార్ నాకు కాదు, సార్ యొక్క మంచితనాన్ని బలహీనతగా భావించదంటే మీరు పెద్దవారు అట్లా ఉపయోగించద్దని పదాలు అంటున్నా.
అదే
ఒక చిన్న విషయం సార్.
మీకు ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ బ్రహ్మాండంగా జరిపిస్తాం సార్.
జరిపిస్తారు సార్. లాస్ట్ 4-5 డేస్ నాకు తెలిసి కూడా నిద్ర లేదు మనిషి.
దాంట్లో సార్ దయచేసి
రేపటి నుంచి ఏ ఒక్కటి రిపీట్ అయినా కూడా ఇంకా మళ్ళీ మీ మాట పోగొట్టుకున్నట్టు. ఇప్పటికే మీ మర్యాద, మీ పరువు అన్నీ పోయినాయి ఈ 2 రోజుల్లో, ఈ 3 రోజుల్లో.
లేదు,
దయచేసి నిలబెట్టుకోమని మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాం
అన్వెల్కమింగ్ థింగ్స్ కదా సార్, ఎవరైనా ఎక్స్పెక్ట్ చేయరు.
నేను ఒక మాట చెప్తున్నా,
సార్.
అంత
మాట్లాడండి సార్,
నేను ఒక మాట చెప్తున్నా.
మరీ మీరు diplomatic answers ఇవ్వద్దండి sir.
not interest ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు కదా సార్ పోలీస్.
Don't give diplomatic answer.
మాకు ఇంత రిస్క్ అవసరమా సార్ మాకు?
మీరు చెప్పిన ప్రకారము 2 నిమిషాలు,
మాట్లాడండి సార్.
మీరు చెప్పిన ప్రకారము జరగబోయే ప్రతి నేరానికి పోలీసులు ఏమీ గ్యారంటీ ఉంటారని నేను అనుకోను. ఎందుకంటే మీకేం కాలజ్ఞానం తెలియదు.
ఊహించగలుగుతారు, ఇక్కడ జరగచ్చు జరగకపోవచ్చు, ఈ ఎలిమెంట్స్ ఇట్లా అని ఊహిస్తారు. ఒకసారి మీ ఊహ కరెక్ట్ అవుతుంది, ఒకసారి మీ ఊహ కూడా నేరం జరుగుతుంది. సో మిమ్మల్ని నేను బ్లేమ్ చేయను. కానీ నా బాధ ఏంటంటే, నేరం జరిగిన తర్వాత మళ్ళా నేరం జరగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవడం మీ బాధ్యత. ఇక్కడ నా బాధ ఏంటంటే, నిన్న ఎవడు కిరికిరి భాష అనేవాడు, విజయ్ కుమార్ అనేవాడు ఎవడైతే దాడి చేసి కొట్టినాడో, హత్యా ప్రయత్నం చేసినాడో, 307 సెక్షన్లో ముద్దాయిలై నిన్న అయినాడు, 307 అయినాడు. నిన్న 307లో ముద్దాయిన వ్యక్తులు 24 గంటలు గడవక ముందే మరొక 307లో ముద్దాయిలు అవుతున్నారు ఈ 2, 3, 4 కిలోమీటర్ల లోపలంటే వాని ధైర్యం అనాలనా, ప్రభుత్వం చూసి మకురనాలనా, పోలీసులు మమ్మల్ని ఏమన్నారని చెప్పేవాని మకురు చేస్తాలా? వాడు ఆవేశంతో గొడవ చేస్తే ఇంత చర్చ లేదు సార్. రాజకీయాలలో మేము ఏడైనా బాహాబాహి అన్నప్పుడు ఏ ఊ ఆ అంటే ఏదో కేకలు వేసుకుంటే జరిగిందంటే మీరేం చేస్తారు? ఆవేశం. ఇది ఆలోచన ప్రకారము పథకం ప్రకారం చేసే వ్యవహారం. అప్పుడు మిమ్మల్ని ఏమనుకుంటారు ఎవరైనా అంటే గన, వాళ్ళు ఆలోచించి పథకం ప్రకారం వాళ్ళు నేరం చేస్తున్నారు. పోలీసులు నిద్రపోతా అంటే నిద్ర లేపచ్చు, వాళ్ళు నిద్రపోలేదు.
అట్లా ఏం లేదు సార్, గట్టిగానే ఉన్నాము, గట్టిగా చేస్తున్నాము.
ఉండండి సార్, మీరు మమ్మల్ని కాపాడినా కాపాడకపోయినా పర్వాలేదు సార్, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి సార్.
సార్ మీ లైఫ్ కాపాడాల్సిన బాధ్యత పోలీసులదే సార్, దాంట్లో డౌట్ లేదు.
మాకు గౌరవం ఉంది సార్ మీ మీద. మేమందరం ఎమ్మెల్యేలము, ఎంపీలుగా ఉండేవాళ్ళం, పనిచేసిన వాళ్ళము, మేమంతా ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళము. మిమ్మల్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వంలో భాగం మీరు, మీ పట్ల మాకు రెస్పెక్ట్ ఉంది. మేము అడుగుతాం, ఇది డెమోక్రసీని మీరు ప్రొటెక్ట్ చేయండి, డెమోక్రసీని కాపాడండి. ఇంకొకటి ఫైనల్గా చెప్పమంటారా, వాళ్ళ దగ్గర ఉండే మాట్లాడే మాటలు, వాళ్ళ దగ్గర ఉండి మాకు వస్తే ఇన్ఫర్మేషన్ ఏంటంటే కనుక ఈ దాడుల్లో అది నిజమా అబద్ధమా అనేది వేరే విషయం, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు.
ఏం మాట్లాడు
ఇవన్నీ ఎందుకురా, సతీష్ కానీ మన ప్రొద్దుటూరుని దింగితే పోతుంది డైలాగ్ ఏది, సతీష్ కానీ మన ప్రొద్దుటూరుని దింగితే పోతుంది.
కాదు కాదు సార్, అట్లా ఏముండదు సార్.
అంటే నేను ఎందుకు చెప్తానంటే, రేపొద్దున మాలో ఎవరికి ఏ ప్రమాదము జరిగినా కూడా దాని బాధ్యత వాళ్ళు వహించాలనా, మీరు వహించాలనా? పోనీ మేమేమన్నా అట్లా భద్రత కోసమని ఆత్మరక్షణ కోసం ఆయుధాలు పెట్టుకుని తిరిగే మనుషులం కాదు. ఇస్తే ప్రభుత్వం గన్మెన్లు ఇవ్వాలా, ఆ గన్మెన్లు మమ్మల్ని తొలగించింది మాకు, మేము లేము ఎమ్మెల్యే అని చెప్పి. మా దగ్గర ఆత్మరక్షణ ఏముండరు, మనుషులు మాత్రమే ఉంటారు. వాళ్ళు ఆయుధాలతో వచ్చినప్పుడు మేమేం చేయలేము. రక్షణ కోసమని ఆయుధాలు పెట్టుకుంటే మేము నేరస్తులం అవుతాము, పెట్టుకోకపోతే చచ్చిపోతామేమో భయము. ఎట్లా సార్ ఇది? మీ దగ్గర ఈ బాధ మేము వ్యక్తపరచడం అనేది న్యాయమే కదా. మేము నమ్మాల్సింది ఎవరు సార్? మిమ్మల్నే కదా. ప్రొటెక్ట్ చేయమని అడగాల్సింది మిమ్మల్నే కదా. అడుగుతున్నాం, డెమోక్రసీని ప్రొటెక్ట్ చేయండి, ప్రతి కార్యకర్తను కాపాడండి, ఫెయిర్గా ఎలక్షన్ జరపండి. మిమ్మల్ని మేము అభినందించే స్థితికి మీరు ఎదగండి సార్. దయచేసి మీ నుంచి మేము ఇంతే ఆశించేది.
చేసుకుంటారు.